Friends, welcome to our channel random friends by మమ్మలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే మా ఆంటీ చేసిన స్పెషల్ ఫిష్ బిర్యానీ. ఫిష్ బిర్యానీ అనగానే కొంచెం అంటే మీరు రెస్టారెంట్లో, హోటల్స్లో వాటిలో తినే ఉంటారు, కానీ ఇంట్లో చేసుకోవడం ఫిష్ బిర్యానీ అనేది చాలా తక్కువ. మేమైతే ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది అసలు. ఆంటీ భలే చేశారు. యాక్చువల్గా నాకు చెల్లికి ఫిష్ అంత నచ్చదనమాట. మేము ఫ్రై చేస్తే తప్ప ఇంట్లో అస్సలు తినము. అందుకే ఫిష్ బిర్యానీ అనగానే అమ్మ అనుకున్నాము ఎలా ఉంటుందో ఏంటో, కానీ ఆంటీ చాలా బాగా చేశారు అసలు. ఫిష్ ఫిష్ ఏమంటారు, కొంచెం నీచు వాసన వస్తుంది అంటారు కదా, అసలు అలాంటి స్మెల్లే ఏం రావట్లేదు. చాలా మంచిగా ఉంది, టేస్ట్ కూడా భలే ఉంది అసలు. ఎవరికన్నా నచ్చేస్తుంది, అంత బాగా చేశారు. మా అక్క అయితే ఫుడ్ని బాగా ఎంజాయ్ చేసింది. సో ఆంటీ అందరికీ ప్లేట్స్లో పెట్టి సర్వ్ చేస్తూ ఇంకా దాంతోపాటు ప్రాన్స్ కర్రీ కూడా చేశారు, అది కూడా చాలా బాగుంది. ఇంకా వెజిటేబుల్ సలాడ్ ఒకటి చేస్తారు ఆంటీ, అది కూడా భలే ఉంటుంది. ఆంటీ చేసిన ఫుడ్ లాస్ట్ టైం వీడియో తీయలేకపోయాను కదా, సో ఈసారి ఎలా అన్నా వీడియో తీయాలని చెప్పి ఒక చిన్న వీడియో తీసాను. రెసిపీ ఆంటీని అడిగి నెక్స్ట్ టైం పోస్ట్ చేస్తాను. మీలో ఎవరెవరికి ఫిష్ బిర్యానీ ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు కూడా ఏదైనా ఫిష్ బిర్యానీ రెసిపీ ఎలా చేయాలో తెలిస్తే అది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి, కామెంట్ చేయండి. సో ఇది అండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది
అక్క ఆయన అనుకుంటా. చిన్న చెల్లి ఫోన్ చూద్దాం.
బాగా మీకు రెండు.
తీసుకోండి.
సో ఇది అండి ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.